సర్వకృపానిధి అయిన ప్రభువు మన్నకు ఎల్లప్పుడూ ఆశ్రయంగా కోటగా ఉండుగాక అటువంటి పరిశుద్ధ నామంలో ఇది నాన్న బంగారపురికి ఆరంభిస్తూ విలువైనటువంటి ఆత్మీయ మెలుకోలని నేను తెలియచేయాలని కోరుకుంటున్నానండి మరి ప్రార్థనాత్మ కలిగి ఆత్మ తీవ్రత గలవారు నరకంలోకి పోవారిని పరలోకాన్ని చేర్చుటకు అగ్నిల నుండి లాగి రక్షించగల సమర్థులుగా ఉంటారు హృదయాలను తాకి ఆత్మీయ జ్వాలలు రగిలించే ప్రసంగీకులు కావాలి లేవాలి అయ్యో అని విలపించే ప్రార్థనాభారము ప్రార్థించే భారము వహించే వారికే దేవుడు కనిపెడుతున్నాడు విశ్వాసమైన మనము అటువంటి భారం కలిగి ఉందామా మౌకాళ్ళ జీవితంలోనే ప్రార్థించే విశ్వాసులు విస్పోటపు శక్తితో గొప్ప కార్యాలు తలపెట్టి సాధించగలరు కదా మోషే చేతిలో ఉన్న కర్ర నిలుపుటకు అహరోను హురులు కర్రను పట్టుకోలేదు సలహా ఇవ్వలేదు మౌనంగా కొండపైకి తోడుగా వెళ్ళి ప్రార్థించి అలసిన చేతులను బలపరచటకు నిట్టారుగా నిలిచి కర్రను కాపాడుటకు భౌతికంగా చేతులు రెండు ఇద్దరు సపోర్ట్ ఇచ్చి నిలిచారు ప్రార్థించేవారు మనం కూడా అహరోను హురులుగా ఉండాలి అలా అంటే కొన్ని లక్షణాలు ఉండాలి మనకి స్పిరిచువల్ మైండెడ్గా ఉండాలి కౌన్సిలర్గా ఉండాలి కంప్యాషనెట్ హార్ట్ కలిగి ఉండాలి గా ఉండాలి ఈ నాలుగు అనుభవాలు మళ్ళీ వివరించుకుందాం స్పిరిచువల్ మై మైండ్ అంటే ఎలా ఉండాలి ఆధ్యాత్మిక తలంపులు గలవారే ఉండాలి హృదయ స్థితి యథార్థత కలిగి చురుకుగా దేవుని సేవలో సహకరించేవారిగా ఉండాలి దేవుని చిత్తానికి లోబడి వినయం కలిగి దేవుని వారిని ప్రేమించాలి పరిస్థితులు అధిగమించి ప్రతి సమయంలో సహాయపట్టకు సంశుద్ధై ఉండాలి రెండు బీ కౌన్సిలర్స్ ప్రార్థనలో పోరాడేవారిగా ఉండాలి కానీ ఉచిత సలహాలు ఇవ్వరాదు వారిగా కాక అలసిన చేతులను బలపరిచే వారిగా ఉండాలి ప్రతి పరిస్థితి గమనించేవారిగా ఉండి ఉన్నత ఉన్న స్థితిలోనే అంగీకరించి బ్లూమ్ వేర్ ఆర్ ప్లాంటెడ్ అనమాట అంగీకరించి చేయూతనివ్వాలి మూడు కంప్యాషనెట్ హార్ట్ ఇతరుల అవసరాలు పట్ట సానుభూతి దయ గలవారే ఉండాలి ఏక మనసు గలవారే ఉండాలి విభేదాలు ఉండరాదు ప్రతిఫలం కోరకయ్యే సహాయం చేయాలి అనగా షరతులు లేని ప్రేమ మరి స్వార్థం లేని సేవ అందించాలి నాలుగు బీ ఫెయిత్ఫుల్ స నమ్మకంగా భారంతో వారి సమస్యల పరిష్కారం కొరకు విజ్ఞాపన పనులు విజ్ఞాపన పనులు కావాలి ఇద్దరు ఏకమించి చేయి ప్రార్థనలు క్రీస్తు ఉంటారు కదా మూడు పేట తాడు చాలా బలం కలిగినట్టు కలిస్తే కలిసి ప్రార్థిస్తేనే కలదు జయం ఇస్రాయేలీలు అమాయకులు అమాయకులతో యుద్ధ సమయంలో వారి విజయానికి కారణము యహోష్వ మిలిటరీ గా నాయకత్వం కాదు ఆర్మీ బలం కాదు కేవలము అహరోను హురు మోసే చేతులను బలపరిచి కర్రను ఆయన వైపు చూపుట వలనని అందరూ గ్రహించాలి జీవిత యథ జీవిత యుద్ధాలలో జయాపజయాలు కీలక స్థానము ప్రార్థనా స్థలమే అని నమ్మాలి ఆత్మ విజయాలు పొందాలంటే ఆ సంఘ కాపరి ప్రార్థనలు నేర్పు కాదు తలాంతుల ప్రభావం కాదు వచ్చే జనాల సంఖ్య కాదు కానీ దేవుని దృష్టిలో కేవలం ప్రార్థనా బలమే మూలాధారం కాగలదు బహిరంగ సాక్ష్యాల ద్వారా విజయం రాదు కానీ దేవుని వ్యా రాజ్యవ్యాప్తి కొరకు శ్రమించి ప్రార్థించే విశ్వాసుల మోకాళ్ళపై గడిపిన విలువైన సమయాలు కారణం కాగలవు అచంచల విశ్వాసంతో చేసే ప్రార్థనకు బహిరంగ జవాబులు రహస్య రహస్య స్థలాల్లో చేసే కన్నీటి రహస్య ప్రార్థనలు వాగ్దానాలు ఆధారమే కారణమని మనం గ్రహించి విసుక నిత్యము ప్రార్థించట అవసరమని గ్రహించాలి ప్రభు కృపం అంతా ఉండుగాక అయితే మనం ఈ దినాన్న అరవై తొమ్మిది డెబ్భైలో కొంత భాగం మనం తెలుసుకుందామండి మరి అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో కొంత ఆరంభించి నేను ముగించలేదు అది మనం కంటిన్యూ చేద్దాం దేవుడు న్యాయమైన తీర్పు తెచ్చేవాడని అద్భుతాలు జ్ఞాపకం చేసుకున్నారు ఈ అధ్యాయంలో తర్వాత కారణానికి నడిపించే సమయంలో భూమి వడికింది పర్వతం కంపించింది గొప్ప మహిమతో నడిపించాడు ప్రభు ప్ర వచనంలో ప్రభు మాట చదివిస్తున్నాడు దాన్ని ప్రకటించి స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు స్త్రీలు మాట్లాడదా మాట్లాడకూడదు అని చెప్పి కొందరు అంటారు కానీ ఎంతో గతంలో ఆరాధన చేసిన దెబురా వంటి వారు లాంటి వాళ్ళు లేరా మరి అమ్రియం లాంటి వాళ్ళు ఆరాధన చేయలేదా ఇరవై నాలుగులో దేవా నీ గమనము పరిశుద్ధ స్థలంలోకి పోవున రాజుకు దేవుని గమనమును వారు సూచిస్తున్నారు చుట్టూను కన్యకలందరూ బూరలు వాయించుతుండగా కీర్తనలో పాడుచు వారిని ముందర నడిచారు ఇవి నాలుగో వచనంలో ఉందండి దేవుడు ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని చెప్పడంలో అందరూ సువార్త చేయాలని మన మనకి సందేశమే మరి పురుధాన వార్త అందించినది స్త్రీలే కదా నపుంసకుడు కూడా ఆ దేశానికి సువార్త అందించాడు కదా వెనుకజీ వేసే పరిస్థితి ఏనాడు రాకూడదు క్రీస్తు ఆరోహ ఆరోహణడై లేచి సమాధిని గేచి నలభై రోజుల తర్వాత పరలోకానికి ఆరోహణం గుర్చి ఈ అధ్యాయంలో చాలా చక్కగా వివరించారు నీవు ఆ పద్దెనిమిది వచనం నువ్వు ఆరోహణం పట్టబడిన వారిని పోతివి మనుషుల చేత నీకు కానుకలు తీసుకుని ఉన్నావు యహోవా అనగా దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాస ఘాతుకుల చేత సైతము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు ఆరోహణంగా పౌలు కూడా వివరించాడు ఇది చాలా ప్రాముఖ్యమైన రెఫరెన్స్ ఎఫ్ఎస్ నాలుగు ఎనిమిది ఎఫ్ఎస్సి నాలుగు ఎనిమిది భూమి క్రింద నాకు వెళ్ళి పైకి లేచాడు ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించదని చెప్పబడినది ఆరోహణమనగా అనగా భూమి క్రింద భాగము నింపునట్లు మరి ఆకాశము మండపం అన్నిటికంటే పైకి ఆరోహణమై ఉన్నాడని అర్థం అయితే చరణ్ను చెరగా పట్టుకుని పోవుట భూమి కింద పోవుట పరదేశు భూమి కింద ఉన్నది అని గ్రహించాలి మరి అది ఉదాహరణగా లాజర్ను పరదేశ్లో ఉండగా పా ధనవంతుడు లాజర్ కథలు ఆ పాతాళంలో ధనవంతుని ఆత్మ అబ్రహాంను చూచి నీరు కావాలి చిటుకుని వెళ్తే అది అడిగాడు కదా ఒకరిలో ఒకరు మాట్లాడగలరు అడ్డు మాత్రమే ఉంటుంది క్రీస్తు మరణించి సైతాన్కు ముళ్ళు విరిచి ఆరోహణమై ఆకాశంలో పౌలుకు మూడవ ఆకాశంలో పరదేశ్లో చూశాడు పరదే పరిశుద్ధాత్మతో పైకి పోగలం అదే ఆరోహణ వివరణ వివరించగా దావితో ప్రవచనాత్మకంగా బోధించాడు ఇరవై వచనంలో దేవుడు మా పక్షం నా పూర్ణ రక్షణ కలుగచేయవాడు దేవుడే మరణం నుండి తెప్పించుట ప్రభు అయిన యహోవ వశము ఇది దీనిలో చాలా గొప్ప సత్యం ఉంది మరణము తప్పించిన యహో వశము మన అందరినీ మరణం తప్పించి ఆయన వశంలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి ఇది శ్రేష్టమైన వాగ్దానము మరి కోవిడ్ నైన్టీన్లో అనేక రకాలుగా మనకి బెదిరించినప్పటికీ బ్రతుకున్నామంటే దేవుని మహాకృప మరణము తప్పించిన దేవు దేవుని స్థుతించాలి ద్వితీయ దేశకరణ ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో ఎంత విలువైన మాట ఉందో చూద్దాం నేను నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడు మృతి నొందించు వాడను వాడను నేనే గాయపరిచేవాడు నేనే నా చేతిలో నుండి వినిపించేవాడు ఎవడూ లేడు నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడు ఎంత చక్కది మాట అండి ఎంత అభయం అదే మాట దావి తెలిపాడు పంతొమ్మిది ఇరవైలో దేవుని భక్తులకు దేవుడిచ్చు దీవెనలు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు దేవుని బిడ్డలకు మెస్సియా ద్వారా ఆయన బిడ్డలకు దేవుడిచ్చు రక్షణ రెండవ రాకడలో దేవుని బిడ్డలకు ఆయన అందించే గొప్ప రక్షణ విజయము వివరిస్తున్నాడు ఇరవై ఒకటి ముప్పై ఒకటిలో మెస్సియా దేవుడిచ్చు విజయము మరి ముప్పై ఒకటి ముప్పై ఐదులో ప్రజలందరూ దేవుని మహిమపరచాలని వివరించాడు ముప్పై రెండులో భూజం లారా మళ్ళీ అన్నాడు అన్నమాట దేవుని గురించి పాడుడి ప్రభువుని గురించి కీర్తన పాడుడి భూజం లారా మీరు యహోవాని కీర్తించి పాడుడి ఏ హోవా మీద కృత కీర్తన పాడు భూజను లారా మీరు పాడుడి మీరు ఏ హోవాకు పాడు చక్కటి పాటలు అండి ఇవన్నీ ముప్పై మూడులో ఆకాశవాసుల వాసుల వాహనం ఎక్కి వారిని ఆయన స్వరం వినబడ చేయండి అది బలమైన స్వరము అది బలమైన స్వరము ఈ దీని దగ్గర ఒక చక్కటి పాట ఉంది ఏ సూని స్వరమో విందును ప్రభువే పలికినప్పుడు మాధూర స్వరమే అది మెల్లాని స్వరమే అది మాధూర స్వరమే అది మెల్లాని స్వరమే అది అది దేవతలను విరుస్తుంది అగ్ని దహింప చేస్తుంది అని అన్ని వచనాలు కూడా చక్క పాటలో ఉందండి నిజంగా ఆ పాట మీరు విని ఉంటే అది చాలా సంతోషకరమైన మాటలు దేవుని కీర్తించుడి దేవునికి ఆరోపించుడి కీర్తించుడికి దేవునికి ఇస్రాయెల్ మీద ఏలుచున్నాడు అంతరిక్షం ఆయనకు బలాత్సయమీ ఆయన పరిశుద్ధ స్థలములో ఆయన భీకరుడు ఇస్రాయల్ దేవుడే తన ప్రజలకు బహా బలాక్రమము అనుగ్రహించుతున్నాడు ఆయన స్థుతి నందును గాక ఇస్రాయలు కాపుదల రక్షణ విజయం ఇచ్చేవాడు దేవుడే అరవై ఎనిమిదో కీర్తన అంతటిలో ఆయన పునరుద్ధానము ఆరోహణము స్పష్టంగా వివరిస్తూ గతంలో అరణ్యంలో ఆయన కాపుతలు కూడా పూర్తిగా వివరించడం జరుగుతుంది అరవై తొమ్మిదిలో కొంత భాగం చూద్దాం దావిదు రాశాడు అది సందర్భం ఏదనగా ప్రధాన గాయకుడు పోషణలు అన్నీ రాగం మీద పాడదగినవి దేవా జలములు ప్రాణముల మీద పొలుచినవి నన్ను రక్షించము ఏసును మరి తృణీకరించడం మరి అగాధమగు దొంగ ఊపిలో నుంచి దిగబడ్డానని చెప్పుకున్నాడు వరదలు ముంచెత్తాయి అలసిపోయానన్నాడు గొంతు ఎండిపోయిందని చెప్పాడు దేవునికే కనిపెట్టి కన్నులు క్షీణించాయన్నాడు శత్రువులు విస్తారంగా ఉన్నారన్నాడు నా బుద్ధిహీనత నీకు తెలుసు ఇదేంటి మనం ఒప్పుకోవలసింది అపరాధములు మరుగైనవి కాదు మనం ఎన్నోసార్లు మన బుద్ధిహీనంగా అపరాధాలతోటి మనము నిందితమే ఉన్నప్పుడు ఉన్న పాటున మనము మన దేవుని దగ్గర ఒప్పుకోవాలి మరుగై ఉండవు కదా అని మనం ఒప్పుకోవాలి నీ కొరకు కనిపెట్టు వారిని సిగ్గుపడనీయ్యడు వెతుకు వారికి అవమానం నందనియకు నిజంగానండి ఆయన కనిపెట్టు వారిగా ఉండాలి వెతుకు వారిగా కూడా మనం ఉండాలని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు నింద సిగ్గు అవమానము కలిగింది నా సహోదరులకు అన్యుడనైతే అయితే నిజంగానే ఏసుని మరి ఎవరు సొంత వాళ్ళు అంగీకరించలేదు నా తల్లి కుమారులకు పరుడనైతిని ఇది క్రీస్తు గురించి దా విధు ప్రవచనాత్మకంగా చెప్పిన మాట అది నిజమే కదా మరి ఎంతో చక్కటి విలువైన మాట ఎంతో వచ్చినలో చూస్తున్నా నా ఇంటిని కూర్చిన ఆసక్తి భాషిస్తుంది ఈ మాట నాకెంత ఇష్టం అంటే పౌలు ఎంతో చక్కగా చెప్పాడు దేవుని ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది ఈ బలవంతం చేయబట్టే అన్ని పత్రికలు రాశాడు జ ఉండి చక్కగా అందరికీ వివరించిన గొప్ప పత్రికలు ఇప్పటికీ ఇప్పటికీ అవి ఎంతో ఆదర్శంగా ఆదరణకరంగా ఉత్సాహకరంగా ప్రోత్సాహకరంగా సందేశాత్మకంగా ఉండలేదా అయితే ఎంతమంది ప్రభు కొరకు సేవ చేస్తున్నటువంటి హిందూ కాన్వర్ట్స్ చూస్తుంటే వీళ్ళకి ఏ వాక్యం ప్రభావితం అంటే గాడ్స్ లవ్ ఇస్ కంపలింగ్ మే ఇంటిని చూసిన ఆసక్తి భక్షిస్తుంది భక్షించే బా అంత తపనతో వాళ్ళు సేవ చేయగలుగుతున్నారంటే ఇదే కారణం యోహాను ఏడు మూడులో యోహాను రెండు పదిహేడులో ఎరుషులంలో అది వ్యాపార గృహంగా ఉన్నప్పుడు రైట్చస్ యాంగర్ వాళ్ళు కొట్టిన అనుభవంతో వచ్చిన అధ్యాయాలు నిన్ నిందించి వారి నిందలు నాపే పడ్డాయి పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు విజ్ఞాపన ప్రార్థన యహోవా అనుకూల సమయం నిన్ను ప్రార్థిస్తున్నాను దేవా నీ కృపా బాహుల్యము బట్టి ఉత్తరమేమో మనకు ఎలా ఉత్తరం ఇవ్వాలి ఆయన కృపా బాహుల్యం బట్టే మనకు ఉత్తరం లభిస్తుంది శిలో ముందు విజ్ఞాపన చేసిన అనుభవాలు గెత్సమనేలో చెప్పినట్టు ప్రార్థన భారాలు ప్రవచనాత్మకంగా దీనిలో ఉన్నాయండి ఇరవై ఒకటి నిజంగా ఎగ్జాక్ట్ మాట వాడిందండి ఇరవై ఒకటి వచ్చిన చేతును చిరాకు అంటే చిరకను నాకు త్రాగనిచ్చారు అది క్రీస్తు గురించి స్పష్టంగా చెప్పబడింది దావిద్కు సంబంధం లేని మాటలు ఇవి అంటే క్రీస్తు గురించిన మాటలే మసియాదికి సాంగ్ లాగా ఇవి దావిద్ ద్వారా దేవుడు పలికించిన మాటలు ఇరవై రెండు నుంచి మనం మరి తర్వాత చివరి అధ్యాయ చివరి వరకును డెబ్బై అధ్యాయంను రేపటి దినాన మనం సంప్రదించుకుందామండి మరి నేను సేకరించిన సాక్ష్యాల్లో పెంట చెత్త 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 నుండి పైకి లేవనెత్తి మరి భయంకరమైన ఆర్థిక ఇబ్బందితో ఆహారం లేక చెత్త ఎత్తుకొని అది అమ్ముకుని రేకులన్నీ అమ్ముకుని వచ్చిన డబ్బుతో ఇంట్లో అమ్మని పిల్లని తమ్ముడిని పోషించిన నత్తివాడైనటువంటి మరి మరి లాజరస్ సన్నను ప్రభువు ఎంతగా లేవనెత్తి గొప్ప ఒంగోల్లో సేవకుడై అంచులంచులుగా శ్రమల గుండా తీసుకుని వచ్చి నిలబెట్టి గొప్ప సేవకుడిగా ఉండే ఆయన నాకు పరిచయం అయ్యి ఆయన సాక్ష్యాన్ని రాసుకొని ఆయన పాట పం పం పంపగా అది మీకు అందిస్తున్నానండి దాని యూట్యూబ్లో లాజరన్న సాక్షి ఉందండి పెంట నుండి లేవనెత్తాడనే మాటతో రెండు భాగాలుగా ఉంది మీరు వీలైతే చూడండి చాలా మరి దేవుడు ఎటువంటి వారిని దేవుణ్ణి ఉపయోగించుకుంటాడో అది నేను చాలా అడ్మైర్ చేశాను ఈ పాట మనందరికీ ఆదరణకరంగా ఉంటుందని ఆశిస్తూ పెడుతున్నాను ప్రభు కృప మనందరితో ఉండుగాక ఆమె